Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఇవాల్టి వీడియో బగారన్నం అండి. పక్కా తెలంగాణ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. కొత్త వారు చేసినా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని అరగంట ముందుగా ఒకసారి కడిగి నానబెట్టి పెట్టుకోండి. కంపల్సరీగా అరగంటనైనా నానితేనే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దీంట్లోకి హోల్ గరం మసాలాలు మీ దగ్గర ఉన్నవి వేసుకోండి. వేసుకొని ఇది లైట్గా ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్నదైతే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ధనియాల పొడి కంపల్సరీగా వేసుకుంటేనే మనకు బగారా ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ని పోసుకోండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటి ముప్పావు గ్లాస్ కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ని ఇందులోకి పోసుకొని ఇందులోకి ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పుని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోండి. ఇలా వాటర్ మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, వాటర్ని వంపేసుకొని ఆ రైస్ని వాటర్లోకి వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. రైస్ని మెల్లగా కలుపుకోండి, నాని ఉంటుంది కదా విరిగిపోతుంది. ఒకసారి కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా వాటర్ దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నం పొడి పొడిగా పర్ఫెక్ట్గా సరిపోయింది. వాటర్ కూడాను చాలా బాగా వచ్చింది కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా పక్కా తెలంగాణ స్టైల్లో bagara rice. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.